మకర రాశి. మకర రాశి అనగానే మనందరికీ కూడా సాధారణంగా గుర్తొచ్చేటువంటిది ఏమిటంటే క్రొకోడైల్, ముసలి, అంతే కదండి. కాబట్టి ఈ యొక్క ధనుస్సు, ఈ యొక్క మకర రాశి వారు కూడా ఏంటంటే విశేషంగా నీటిలో ఉంటే 1000 ఏనుగుల బలం, బయటికి వస్తే అంతే భయం. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారికి సంబంధించి ఎవరైనా సరే సపోర్ట్ చేసేటువంటి వారు ఉన్నా, ఎవరైనా మెంటర్స్గా ఉన్నా, ఎవరైనా ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటే అద్భుతాలు చేస్తారు. అదే గనక ఎవరైనా సరే వీరికి సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు లేకపోతే అంతే ఇబ్బందిలో కూడా ఉంటారు. ఇట్టి మకర రాశి వాళ్ళు ఇప్పటికే చాలా రకాలైనటువంటి పరిస్థితులను దాటి ఏలిననాటి శనిని, శని తిరోగమనాన్ని, చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటములు దాటి విశేషంగా వీరు ఈ యొక్క పరిస్థితుల్లో ఉన్నారు. ఇట్టి ఈ యొక్క మకర రాశి వారికి ఏకాదశ స్థానమునందు రుచక యోగం అనేటువంటిది ఉంది. అంటే ద్వితీయ లాభస్థానంలో గనక ఎప్పుడైతే ఈ యొక్క రుచక యోగం ఉందో వీరికి సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా ఇది లాభిస్తూ ఉంటుంది. కాబట్టి విశేషంగా ఎవరైనా సరే మీరు భూమి అమ్మాలి, కొనాలి, మీడియేట్ చేయాలి అనుకుంటే లాభం ఖచ్చితంగా ఉంటుంది. ఆ ప్రకారంగా ముందుకు వెళ్ళొచ్చు. ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం వారి వారి personal date of birth, time, ప్లేస్ని బట్టి ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.